All right. Good morning, sir. Good morning, Good సార్ ఇది సార్ కొత్త విధానం తీసుకొచ్చాం సార్ ఇది ఎందుకు తయారు చేసామంటే ఎఫ్ఎల్ఎన్ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అనేది మన విధానం తీసుకొచ్చాము అంటే ఏజ్ అప్రోపరియట్ లర్నింగ్ జరుగుతుందా లేదా అని టెక్నాలజీతో జోడించి ఏఐ వాడి టెక్నాలజీతో జోడించి ఇంగ్లీష్ తెలుగు మన మ్యాథమెటిక్స్ మూడు అసెస్మెంట్ చేసేదానికి ఇప్పుడు యాప్ వాడుతున్నాం సార్ ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు చేశాము దాంట్లో సుమారుగా పది లక్షల మంది పిల్లలు అయిపోయారు సార్ అసెస్మెంట్ జరిగింది ఇప్పుడు రిపోర్ట్ కార్డు తయారు చేస్తున్నాం సార్ పిల్లలకి స్టేట్ మొత్తము రిపోర్ట్ కార్డు తయారు చేసి సో అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది అడ్మినిస్టర్ చేశారు సార్ చేసి అది ఆర్ నౌ స్టడీంగ్ సార్ సో ఎక్కడ ఎవరు వెనుకబడి ఉన్నారు వాళ్ళకి ఎట్లా ఇంటర్వెన్షన్ చేయాలని మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం సార్ సో వి హావ్ యూస్డ్ అన్ యాప్ సార్ ये रामनी चित्त yor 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 जेसनारा पापु